నమస్కారం, NS CHANNEL కి స్వాగతం. వికారాబాద్ జిల్లా మర్పల్లి ఈ నెల 11న కేంద్ర మంత్రి అమిత్ షాతో వికారాబాద్ లో భారీ బహిరంగ సభ విజయవంతం చేయాలని వికారాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వడ్లా నందు మర్పల్లి మండల కేంద్రంలోని బిజెపి పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశం. ఆయన మాట్లాడుతూ కొండా విశ్వేశ్వర్ రెడ్డి భారీ మెజారిటీతో గెలవడం ఖాయమని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి మల్లేష్ యాదవ్, మర్పల్లి మండల అధ్యక్షులు రామేశ్వర్ రెడ్డి, యాదవరెడ్డి, మధు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మే 11 తారీఖు పెద్ద ఎత్తున జరుగుతుంది. ఆయన పార్లమెంట్ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి గారి తరఫున ఆయన ప్రచారానికి చేసింది కాబట్టి ఖచ్చితంగా వికారాబాద్ నియోజకవర్గంలో మర్పల్లి మండలంలో కొంత వీక్ ఉందన్నమాట వాస్తవం. దాన్ని మేము ఖచ్చితంగా మెజారిటీ దిశగా తీసుకొస్తాం. ఖచ్చితంగా ఇక్కడ నుంచి మేము 1500 నుంచి 2000 లీడ్ తీసుకొస్తాం. ఎందుకంటే గ్రౌండ్ లెవెల్ నుంచి లేపిన పార్టీది. అసెంబ్లీ ఎన్నికల ఎలక్షన్ అప్పుడు 7,000 పైచిలుకు ఉన్నాయి. ఖచ్చితంగా ఈసారి మేము వికారాబాద్ కాన్స్టిట్యున్సీ మొత్తం అన్ని మండలాలతో కలిపి జన్ ధన్ ఖాతాలు, చాలా ఆయుష్మాన్ భారత్, ఈ రకంగా కేంద్ర ప్రభుత్వ పథకాలే ఈరోజు ప్రజల్లో ఉన్నాయి. అన్న నమస్కారం. ప్రజల్లో ఖచ్చితంగా ప్రజలందరూ కూడా నిర్మించినటువంటి మోడీ గారికి ప్రజలు నిజంగా ఇది ఒక్కసారి ఖచ్చితంగా పట్టం కట్టాలని ఆలోచన చేస్తున్నారు. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అంటే ఎవరు కూడా ఒప్పుకునే పరిస్థితి లేదు. దేశ రక్షణ ధర్మం కోసం నరేంద్ర మోడీ గారు తీసుకున్నటువంటి నిర్ణయాలు చాలా బలంగా ఉన్నాయి. వ్యాక్సిన్ విషయంలో కానీ, కరోనా టైంలో ఆయన తీసుకున్న ప్రజలు కాపాడిన విధానాన్ని అవన్నీ చూస్తే ప్రపంచ దేశాలు కూడా ఈరోజు భారత్ వైపు చూసే పరిస్థితి ఉంది. కాబట్టి ఇక్కడ రోడ్ల వెడల్పు కానీ, నేషనల్ హైవేస్ కానీ, రైల్వే విద్యుదీకరణ కానీ చాలా వేగంగా విస్తరించిపోతుంది. అన్ని రాష్ట్రాల కంటే ఎక్కువగా మన రాష్ట్రానికి కూడా నిధులు ఇవ్వడం జరిగింది. ఇక్కడ చాలా విద్యుత్ ప్లాంట్ కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి మనం చేయాల్సింది ఒకటే, నరేంద్ర మోడీ గారు ఇక్కడ నుంచి తెలంగాణ రాష్ట్రం నుంచి 10 నుంచి 12 ఎంపీ సీట్లు వస్తే ఖచ్చితంగా 400 సీట్లు దాటుతాయని మేమంతా ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. ప్రతిపక్షాలు మొన్ననే 5 నెలల కింద మాట ఇచ్చింది, అన్ని మోసపూరితమైనటువంటి గ్యారంటీ ఇచ్చింది. ఫస్ట్ 9వ తారీఖు రోజు రుణమాఫీ చేస్తామని సంతకం పెడతామని మొదటి సంతకం అని చెప్పి మాట ఇచ్చింది, మాట తప్పింది. అదేవిధంగా 100 రోజుల్లో ఖచ్చితంగా అమలు చేస్తామని చెప్పిండ్రు. 100 రోజు వాయిదా. దురదృష్టం ఏంది కాంగ్రెస్ పార్టీ అంటే 101 రోజు అయిన తర్వాత ఎలక్షన్ షెడ్యూల్ వచ్చింది. కాబట్టి నిధులు లేము కొట్టుమిట్టాడుతుంది. ఆల్రెడీ చేస్తున్నారు. కాబట్టి ఎట్టి పరిస్థితులు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నమ్మే పరిస్థితి లేదు ప్రజలంతా. మర్పల్లి మండల ప్రజలకు నా యొక్క విజ్ఞప్తి, మనల్ని మోసం చేసినటువంటి ప్రభుత్వాన్ని గద్దె తీస్తేనే 6 గ్యారెంటీలు అమలవుతాయి. ఒకవేళ తప్పిదారిగిన అదే కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓటేస్తే మనకు 6 గ్యారెంటీలు అమలు కావు. ఖచ్చితంగా కేసీఆర్ ఏ విధంగా అయితే 10 సంవత్సరాల విధ్వంసం చేసి రేవంత్ రెడ్డి కూడా అదే దారిలో ఉన్నాడు. ఇక్కడ నిధులు ఖచ్చితంగా ఈ అవకాశం కొండ విశ్వేశ్వరరెడ్డి గారికి పాజిటివ్గా మారి, మనిషి మంచోడే, పార్టీ మంచోడే. కాబట్టి ఖచ్చితంగా విశ్వేశ్వరరెడ్డి గారికి ఓటేయాల్సిందిగా, కమలం పువ్వు ఓటేయాల్సిందిగా మన మర్పల్లి మండల ప్రజలకు మీ ద్వారా తెలియజేస్తాం.